ముందుగా మైలవరం నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలండి. నా పేరు వేములపల్లి పృథ్వీ అండి. నేను మైలవరం స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను సార్. మాది రుద్రవరం గ్రామం అండి. నేను ఓటు అనేది ప్రతి ఒక్కరికి హక్కు సార్. అలాగే పోటీ చేయడం కూడా ప్రతి ఒక్కరూ హక్కుగా భావించి ముందు ముందు ప్రతి ఒక్క యువతరం కూడా బయటకు రావాలనే ఆశతో ఈరోజు నేను మైలవరం స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నానండి. అలాగే మన మైలవరం అభివృద్ధి చేసుకోవడానికి మేనిఫెస్టో రూపంలో ఈరోజు మీడియా ద్వారా మీ ముందుకు వచ్చాను సార్. ముందుగా నా మేనిఫెస్టోని మీడియా ముందు మీ అందరికీ ప్రకటిస్తున్నాను సార్. మైలవరం నియోజకవర్గ మున్సిపాలిటీ నగర అభివృద్ధే నా మొదటి ఎజెండా సార్. రెండో పాయింట్, నియోజకవర్గం మొత్తం కూడా రోడ్లు పొడిగింపు మరియు శాశ్వత డ్రైనేజీలు, ప్రతి నిరుపేద ఇంటికి మంచినీటి కుళాయిలు సార్. అదేవిధంగా నిరుద్యోగులను ఆదుకోవడమే ప్రధాన లక్ష్యం అండి. ప్రతి గ్రామంలో కూడా ప్రాథమిక పాఠశాల బిడ్డల భవిష్యత్తుకు పునాది, వారి భవితకు నా భరోసా అండి. రైతులకి గిట్టుబాటు ధరలో వచ్చే విధంగా నేను కృషి చేస్తానండి. అదేవిధంగా వాళ్ళు స్టోరేజ్కి గిడ్డంగులన్నీ కూడా నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తాను సార్. అలాగే ఎరువులపై అదనపు రాయితీలు, ఖచ్చితంగా ఎరువులపై అదనపు రాయితీలు అనే దానికోసం నేను కృషి చేస్తానండి. అలాగే నకిలీ విత్తనాలు అనేవి లేకుండా కూడా నేను ప్రయత్నాలు చేస్తాను సార్. కొండపల్లి గ్రామానికి కిల్లా, కొండపల్లి గ్రామానికి పట్టణ అభివృద్ధి సార్. దాంతోపాటు అదైతే మున్సిపాలిటీ అయింది కానండి, అక్కడ శాశ్వత బస్ స్టేషన్ కానీ సరైన పోలీస్ స్టేషన్ కానీ ఏం లేదండి. ఆ రెండు కూడా నేను కొండపల్లి గ్రామ వాసులకు ఇస్తానని నేను మాటిస్తున్నానండి మేనిఫెస్టో ద్వారా. అదేవిధంగా కొండపల్లి కిల్లాకి వెళ్ళే మార్గాన్ని కూడా నేను అభివృద్ధి చేస్తానని అందరికీ కూడా మాటిస్తున్నాను సార్. అదేవిధంగా రెడ్డిగూడెం మండలంలో అత్యధికంగా ఉన్న మామిడి తోటలకి, జీకొండూరు మండలంలో ఎక్కువగా పండుతున్న టమాటాకి, మన మైలవరం నియోజకవర్గంలో ఇరువురికి అందుబాటులో ఒక ప్రభుత్వ మార్కెట్ యార్డుని నేను స్థాపిస్తానండి. గిట్టుబాటు ధరతో పాటు ఈ ప్రభుత్వమే వాటిని కొనుగోలు చేసే విధంగా నేను అందుబాటులోకి తీసుకొస్తాను సార్. ప్రతి ఒక్క రైతుని ఆదుకోవడమే నా ధ్యేయం అండి. అలాగే అర్హులైన ప్రతి రైతు, రైతు కూలీలు, ఏ ఒక్క నాయకుడి దగ్గరికి మీరు వెళ్ళాల్సిన పని లేదు, ఏ ఒక్క ఆరోగ్యశ్రీ కోసం ఎదురు చూడాల్సిన పని లేదు, ఏ ఒక్క దోమల వార్డులో మీరు పడుకోవాల్సిన పని లేదు. అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా 5 లక్షల మంది సభ్యులకి ప్రైవేట్ ఇన్సూరెన్స్ ద్వారా మీ అందరికీ లబ్ధి చేకూర్చే ద్వారా గవర్నమెంట్ తరఫున కట్టించి మీకు 5 లక్షల రూపాయల ఆరోగ్య బీమాని నేను అందిస్తానండి. మన ఏరియాలో రైతులకు కౌలుకి ఇచ్చుకోవాలంటే 10,000 మించి రావట్లేదు సార్. మన ఏరియాని నేను ఆక్వాజోన్గా ప్రకటించే విధంగా కష్టపడతాను. అదేవిధంగా నీటి సదుపాయాన్ని నేను చూపిస్తాను. మన ఏరియాని ఆక్వాజోన్గా ప్రకటిస్తాను. ప్రతి ఒక్క రైతు ఆదాయాన్ని 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు పెంచే విధంగా నేను కృషి చేస్తాను. కాలుష్యం లేని మైలవరం లేకుండా మైలవరాన్ని తీర్చిదిద్దే బాధ్యత నాది సార్. ఈ ఒక్కసారి నన్ను నమ్మి నన్ను ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను. రేపు నేను నామినేషన్ వేస్తున్నాను సార్. రుద్రవరం నుంచి మైలవరం వరకు నా స్నేహితులు, బంధువులు, శ్రేయోభిలాషులు, నా అనుచరగణం, నా అభిమానులు అందరితో కలిసి భారీ ర్యాలీగా 19వ తారీఖు మైలవరం నియోజకవర్గానికి నేను నామినేషన్ వేస్తున్నాను. మైలవరం ఓటర్ ప్రతి ఒక్కరు కూడా నన్ను ముందుకు వచ్చి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. మీ పృథ్వీ వేములపల్లి. జై కిసాన్, జై భారత్, జై హింద్.